Hi hello friends, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, ఈరోజు అయితే క్యాబేజీ పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఎప్పుడు క్యాబేజీతోటి cabbage fry, cabbage curry, cabbage pakodi కూడా మన ఛానల్లో ఇంతకుముందు రెండు మూడు వీడియోస్ అయితే ఉన్నాయి. ఈరోజైతే క్యాబేజి కంది పప్పు పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఏం చేసినా కానీ చాలా బాగుంది పచ్చడి అయితే. ఫ్రెండ్స్, ముందుగా కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అర టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు టేబుల్ స్పూన్లు ఫ్రెండ్స్ కందిపప్పు వేసుకొని నాలుగు ఎండుమిర్చిలు వేసాను. ఎండుమిర్చిలతో పాటే పచ్చిమిర్చిలు కూడా వేసి ఫ్రై చేస్తానండి. కావాలనుకుంటే పచ్చిమిర్చిలు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంట్లో పచ్చిమిర్చీలు ఘాటు తక్కువగా ఉండడం వల్ల నేను ఇవి వీటన్నిటితో పాటు ఇంకా ఎండుమిర్చిలు కూడా వేసి ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్లో ఫ్రై అవుతుంటే ఈ కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఆయిల్లో ఫ్రై అవుతుంటే రూమ్ అంతా కూడా గుమగుమలాడే వాసనలు వస్తున్నాయండి. కమ్మటి వాసన అండి. వాసనకే కడుపు నిండిపోయేంత కమ్మటి వాసన వస్తుంది. మీరు కూడా ఈ కందిపప్పు క్యాబేజీ పచ్చడి ప్రిపేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదిరింది. ఇంక ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసి పక్కన పెట్టేశానండి. అదే కడాయిలో ఒక ఎనిమిది వరకు సగానికి తుంచి పచ్చిమిర్చిలు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను యాభై గ్రాముల క్యాబేజీ తీసుకొని ఇలా సన్నగా తరిగాను. యాభై గ్రాముల క్యాబేజీకి ఎనిమిది పచ్చిమిర్చీలు, నాలుగు ఎండుమిర్చీలు తీసుకున్నాను. ఫ్రెండ్స్, కారం తక్కువగా ఉండడం వల్ల ఎండుమిర్చీలు తీసుకోవాల్సి వచ్చింది. మీరు కావాలనుకుంటే ఎండుమిర్చీలతోటైనా చేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చీలతోటైనా చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, నేనైతే ఇంకా అవి కొంచెం క్యాబేజీ మగ్గిన తర్వాత పెద్ద సైజు రెండు టమోటాలు తీసుకొని అవి కట్ చేసి అవి కూడా వేసుకొని, చిన్నది కొంచెం అండి చింతపండు, టమోటాలు కూడా వేసాం కాబట్టి చింతపండు కొంచెం వేసాను. ఇవన్నీ వేసి ఇవన్నీ మగ్గడానికి సాల్ట్ వేసానండి. వెల్లుల్లి రెమ్మలైతే పొట్టు తీసినవి నాలుగు కచ్చా పచ్చాగా దంచి వేసాను. ఫ్రెండ్స్, మనం పోపులో వేసుకున్న పచ్చడి ఫ్రై అయ్యేటప్పుడు ఇలాంటివన్నీ కూడా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టానండి ఒక రెండు నిమిషాలైతే. ఇలా మూత పెట్టి తీసినప్పుడు ఫ్రెండ్స్ చూడండి ఎలా ఫ్రై అవుతూ ఉందో. పసుపు కూడా వేసానండి, స్కిప్ అయింది పసుపు వేసేది. పసుపు కూడా ఒకటి పావు స్పూను వేసాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత ఇలా అయితే మగ్గిపోయింది. అంతా కూడా నీరు అంతా మగ్గిపోయే విధంగా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లో వేసుకుంటాం కదా. మనం ముందుగా ఫ్రై చేసిన జీలకర్ర, ధనియాలు, కందిపప్పు, ఎండుమిర్చీలు ఇవన్నీ కూడా కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టానండి. చూడండి, మనమంతా కూడా న్యాచురల్గా ఉండే విధంగా అయితే నా ఛానల్లో వంటలు ఉంటాయండి. ఏదో పెద్ద రూమ్లలో అవి ఇవి డెకరేషన్లు చేసి ఇవన్నీ చేయడానికి నేను నాకున్న నా ఇంట్లో నేనున్న పరిధిలోనే మాత్రం నేను వీడియోస్ తీసుకుంటాను కాబట్టి ఇవన్నీ కూడా చేయడానికి నాకు వీలు పడదు. అందుకోసమని నేను ఇంక ఇలా చల్లారిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి ఉంచిన కారపొడిలో ఈ ఇది కూడా క్యాబేజీ, టమోటాలు, పచ్చిమిర్చిలు కూడా వేసి మిక్సీ పట్టానండి. చూడండి ఎంత అసలు ఎంత బాగుందో. ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం అండి క్యాబేజీ పచ్చడి, కందిపప్పు క్యాబేజీ పచ్చడి ప్రిపేర్ చేయడం. అయినా కానీ చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా తాలింపులో గరిటె కూడా తీసుకున్నాను. తాలింపులు గరిటె అంటే చిన్నది కాదండి, మనం ఎప్పుడైనా పచ్చడి పెద్దది చేసుకు ఎక్కువ చేసుకుంటాం కాబట్టి పెద్దది తీసుకున్నాను. ఈ తాలింపులో గరిటెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు వేసి అవి కొంచెం చిటపటలాడిన తర్వాత పచ్చి కరివేపాకు రెండు రెమ్మలు వేసి ఫ్రెండ్స్ కొంచెం వెల్లుల్లి అండి, నాలుగు వెల్లుల్లి అయితే కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టించిన ఈ పచ్చడిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొని వేడి అన్నంలో కలుపుకొని తినండి. తినేటప్పుడైతే ఆ పలుకులు అవన్నీ కూడా పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంది.